మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఇక్కడ జరిగే డైలీ కార్యక్రమాలను దసరా ఉత్సవాలలో అమ్మవారికి జరిగేటువంటి అలంకారాలు అయితేనేవి విఐపిలు ఎవరెవరు వస్తున్నారు ఏమి అనేది సమాచారం మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నారు కాబట్టి మీ ద్వారా ఇక్కడ జరిగే కార్యక్రమాలు దిగ్విజంగా జరుగుతున్నాయని ప్రజలకు అందరికీ చేరవేస్తున్నాడని మీకు ఒక మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ దసరా ఉత్సవాలను గురించి ఈ సంవత్సరం మాకు కోర్టు ద్వారా ఉండే ఉత్తర్వులను బట్టి మెయిన్ కమిటీ కంటే సెలబ్రేషన్ కమిటీకి ఈ బాధ్యతలన్నీ అప్పగించాము వారు మీకు ఈ దసరా గురించి క్లుప్తంగా మీకు తెలియజేస్తారు ప్రింట్ మీడియా వారికి నా నమస్కారాలు ఉత్సవ కమిటీగా మేము బాధ్యతలు తీసుకున్నాము మేము సలహా సంఘ సభ్యులుగా ఉండి ఉత్సవ కమిటీ బాధ్యతలన్నీ మేము తీసుకొని చేస్తున్నాము ఈ నూట ముప్పై ఆరు దసరా ఉత్సవాలు ఇరవై రెండు నుంచి మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు రంగరంగ వైభవంగా జరుగుతుంది ఆ భాగంగా మొదటి రోజు ఇరవై రెండు తొమ్మిది హర్యానా బంబం బోలే అఘోరా ప్రోగ్రాం శివశక్తి డ్రమ్స్ భోపాల్ వారిచే జరుగును బోలే డ్రమ్స్ భోపాల వారిచే జరుగును బిన్నసేవ కార్యక్రమం రోజు చిక్మంగ్లూరు వారి ప్రోగ్రాం గుండా జరుగును రెండవ తారీఖు విజయ విజయదశమి రోజు పాలకొల్లు బ్యాండు కేరళ బ్యాండు కోదండరామస్వామి కోలాట బృందము సాయంకాలం సాయంకాలం జరుగును రాత్రిపూట డూప్స్ కాళీమాత హర్యానా వారి కేరళ బ్యాండు పాలకొల్లు బ్యాండు కాంతార ప్రోగ్రామ్స్ క్రాకర్సు కలవు మూడవ తారీఖు వసంతోత్సవము తపెట్లు తర్వాత అది ఏమంటే ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖు నుంచి జరిగే ఉత్సవములలో చెన్నై నుండి కూలాలంకారం చేసేదానికి చెన్నై నుంచి వస్తున్నారు వాళ్ళు ఆరు రోజులు చేస్తారు నాలుగు రోజులు సినీ డెకరేటర్స్ గోపి అని ఆర్ట్ డైరెక్టరు అతను దగ్గర దగ్గర ఇరవై ముప్పై సినిమాలు చేశారు వారితో నాలుగు అలంకారాలు చేస్తారు ఈసారి కార్యక్రమాలన్నీ చాలా రంగరంగ వైభవంగా ఉంటాయి మరియు మా అమ్మవారిషాల వారిచే యూట్యూబ్ లైవ్ కూడా ఇస్తున్నాము ప్రపంచవ్యాప్తంగా ఈ లైవ్ అది కూడా మీకు చెప్పాలనుకున్నాము అదేవిధంగా లైటింగ్ చీరాల వారిసే చేస్తున్నాము పటాకులు నెల్లూరు వారిసే పటాకులు ఉంటుంది ఈ ఇవన్నీ కూడా ఈ ప్రోగ్రాంలన్నీ కూడా మా దగ్గ మా ఆధ్వర్యంలో జరగాలని ఆరవసభ వారు ఉత్సోది వారికి మాకు అందజేశారు మేము తప్పకుండా బాగా చేస్తామని మీకు చెప్తున్నాము

ఈ పన్నెండు రోజులలో మేము ఏమేమి చేయబోతున్నాము అనేటువంటి మీ ద్వారా అంటే మీ యొక్క మీడియా ద్వారా ప్రజలందరికీ భక్తాదులందరికీ తెలియజేస్తే బాగుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం అనేది ఇరవై రెండవ తారీఖు ఉదయం రెగ్యులర్గానే ఉదయం అమ్మవారి శాల నుండి నగరేశ్వర స్వామి దేవాలయానికి పోయి అక్కడి నుంచి కన్యకా పోరాటం తీసుకొని నూట ఎనిమిది సుహాసనసే వివిధ ప్రోగ్రాంలు కళాకారులతో అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఈ యొక్క దసరా శరణవరాత్రులు ప్రారంభం అవుతాయి అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఆరు నుంచి పన్నెండు వరకు ఈ యొక్క ఉత్సవ ముట్టుదే అంటే శ్రీ కనికా పరమేశ్వరి దేవి గారు వివిధ అలంకారాలలో చేయబడతారు ఈ అలంకారం సామాన్యంగా తొమ్మిది రోజులు మాత్రమే జరుగుతుంది ఈ సంవత్సరం వచ్చేసి పది రోజులు ఒక అంటే ఒక రోజు ఎక్స్ట్రాగా వచ్చింది ఆ ఎక్స్ట్రా వచ్చిన అలంకారం ఎందుకంటే శ్రీ బాలా త్రిపుదాసుందరి అలంకారంగా మార్చి చేయడం జరుగుతూ ఉంది ఈ పది రోజులుగాను ఆరు రోజులకు చెన్నై నుండి పూల అలంకారాలు ఉంటాయి రెగ్యులర్గా ఉండేది అదేవిధంగా వాటితో పాటు వినూత్నంగా పూర్తిగా అంతకు ఆ పాఠలో చేసేది ఇప్పుడు పూర్తిగా చేయడం జరుగుతుంది వాటితో పాటు ముందర సేలం నుంచి ఈ మూర్తి అండ్ అండ్ బ్రదర్స్ వాళ్ళతో ఒక వివిధ రకాలైనటువంటి అలంకారాలతో చేస్తున్నాము ఇవి కాకుండా ఇందాక చెప్పినట్టుగానే హైదరాబాద్ నుంచి గోపి అంటే రెగ్యులర్గా వస్తూ ఉంటాడు మన అమ్మవారి మీద భక్తితో చేస్తూ ఉంటాడు నాలుగు రోజులు వాళ్ళు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ శోభయానంగా చేస్తారని కోరుకుంటున్నాము అదేవిధంగా దసరాలో సేవ వసంతో సారీ శమీ దర్శనము కొట్టి మెరవని ఆ తర్వాత వసంతో ఇవన్నీ కూడా ఈ కార్యక్రమ కార్యక్రమాలకు అన్నిటికీ కూడా వివిధ కళాకారు కళాకృతులతో ఈ యొక్క ప్రోగ్రాములు ఏర్పాటు చేయడం అనేది ఈ అన్ని ప్రోగ్రాములు అంటే ఈ పోషిషన్ ఊరేంపులు కానీ అలంకారాలు కానీ పూజాది కార్యక్రమాలు కానీ ఇక్కడ జరిగే అన్నీ కూడా యూట్యూబ్లో అంటే దాదాపుగా ఒక ఆరు సంవత్సరాల కిందటే అమ్మవారిసాల ఒక యూట్యూబ్ను ఏర్పాటు చేయడం అనేది గత సంవత్సరము ఏ విధంగా లైవ్ ఇచ్చాము అదే విధంగా లైవ్ జరుగుతుంది అంతేకాకుండా ఈసారి ఈ యొక్క రెండు టెన్ బై ట్వంటీ ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం అనేది అంటే ప్రజల సౌకర్యాటము అక్కడ కూడా చూసుకునేదానికి బాగుంటుందని ఉద్దేశము ప్లస్ ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో చూసుకుంటే ఇళ్లలో కూర్చొని వారి యొక్క వారు ఈ యొక్క కార్యక్రమాలు అంటే రాలేని వాళ్ళు వృత్తులు కానీ వాళ్ళు ఎవరైనా కానీ ఇంట్లోనే కూర్చొని ఈ యొక్క కార్యక్రమాలు వీక్షించే విధంగా ఏర్పాటు చేయడం అనేది ధన్యవాదాలు ఇంటి మీడియా ప్రతినిధులకు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మా నమస్సుమాలు నూట ముప్పై ఆరవ దసరా మహోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి సభ దసరా ఉత్సవ కమిటీకి పూర్తి అధికారాలు ఇచ్చి నిర్వహించడానికి ఆదేశించడం జరిగినది ఈ కార్యక్రమాలన్నీ దసరా ఉత్సవ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది అలాగే ఈ సంవత్సరం దసరా పూర్తి పది రోజులు వచ్చింది ప్రత్యేక అలంకరణగా తొమ్మిదవ రోజు బాలా తిరుపతి సుందరీ దేవి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు ప్రతిరోజు వివిధ రూపాల్లో అమ్మవారు దర్శన భాగ్యం ఉంటుంది కాబట్టి ఈ పది రోజులు పురప్రజలందరూ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కుకటంలో పొందగలరని కోరుచున్నాము ఇక్కడికి వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సభ పూర్తి ఏర్పాటు చేసి ఉన్నారు यह विषय प्रिंट मीडिया द्वारा एलक्ट्राक्या द्वारा भक्त प्रचार मे आशिस्त स